అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈరోజు రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయండి. ఏ డబ్బులు, అలాగే అన్నదాత సుఖీభవ కూడా గురించి కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగా నా వీడియోస్ కనబడతాయి. కనబడగానే మీరు చూడొచ్చు, పథకాలకు అప్లై చేసుకోవచ్చు, డబ్బులు పొందుకోవచ్చు. సో ఇంత బెనిఫిట్స్ ఉన్నాయి కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా వచ్చే ప్రతి వీడియోని చూడండి. ఓకే, మన చంద్రబాబు నాయుడు గారు లైవ్ కాన్ఫరెన్స్లో అయితే మాట్లాడడం జరిగింది. సో ఎవరైతే రైతులు ధాన్యం అమ్ముతారో వారికి 48 గంటల కల్లా వారి ఖాతాలో డబ్బులు వేయాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు జగన్ గారు కొన్ని రోజులు ఆలస్యం అయితే చేసేవారు. అయితే ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి జనసేన నాదెండ్ల మనోహర్ గారు వారైతే ప్రెస్ మీట్లో చెప్పడం అయితే జరిగిందనమాట. రైతులు ఎవరైనా ధాన్యం అమ్మినట్లయితే వారికి 48 గంటల్లో వారి ఖాతాలో డబ్బులు వేస్తాం. ఈ రోజు నుంచి డబ్బులు వారి ఖాతాలో పడటం అయితే జరుగుతుంది. ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు. స్టాక్ పాయింట్లు పెట్టాం, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ధాన్యాన్ని సేకరిస్తామని అయితే వారైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. అలాగే మనకి ఈరోజు జరగవలసిన క్యాబినెట్ మీటింగ్ ఏదైతే ఉందో అది 20వ తేదీకి వాయిదా వేశారు అనివార్య కారణాల వల్ల. సో 20వ తేదీన మనకి అన్నదాత సుఖీభవ తొలి విడత ఏదైతే ఉందో దానికి కార్యాచరణ ఆలోచన ప్లస్ అమలు అనేది అయితే రావటం జరుగుతుంది. సో ఈ 7,500 కోట్ల వరకు మ్యాక్సిమం అవుతుందని అయితే తెలియజేస్తున్నారు. మ్యాక్సిమం అవ్వచ్చు, 2,400 కోట్ల దాకా అవ్వచ్చు. అందరు రైతులకి ఎవరు కదా, కొంతమంది పొలాలు వేరే వాళ్ళకి అమ్మేసుకున్న వాళ్ళు ఉంటారు, అలాగే మార్చుకున్న వాళ్ళు ఉంటారు. ఇవన్నీ లెక్కపత్రాలు తీర్చిన తర్వాత ప్రభుత్వం ఆ డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ రోజు మాత్రం ఖచ్చితంగా ధాన్యం డబ్బులు పడతాయి ఈ రోజు నుంచి. అలాగే 20వ తేదీ నుంచి మనకి అన్నదాత సుఖీభవ డబ్బులు ఏవైతే ఉన్నాయో రైతు భరోసా, ఆ డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. అప్డేట్స్ వస్తే వీడియో చేస్తాను. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేయగానే వీడియోస్ కనబడతాయి. ఇన్ఫర్మేషన్ కలిగిన వీడియోస్, మీకు డబ్బులు వచ్చే వీడియోస్, చెత్త వీడియోస్ చాలా చూస్తారు. మనకు డబ్బులు వచ్చే వీడియోస్ చూసి మీరు డబ్బులు పొందుతారు. ఓకే, లైక్ చేయండి. Thank you.